చీకటిలో వెతకవద్దు. బ్రతకటం చేతకాని మన బ్రతుకు జీవనాన్ని చీకటిలో పోరాటం చేయొద్దు. విశ్వశక్తి వెలుగులో మనం అనుకునేటువంటి విధి సంకల్పపు పరీక్షలో మనం గనక క్షుణ్ణంగా పరిశీలించగలిగితే ఈ నిమిషంలో మీ దగ్గర ఉన్న, మీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ లేదు. దానిని వెతకడం చేత కాలేదు వెలుగులో, దాన్ని పరిశీలించడం చేత కాలేదు జ్ఞానంతో, దానిని ఖచ్చితంగా మీరు చూడడం చేత కాలేదు. ఇప్పుడు ఈ నిమిషంలో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నా ఈ పరిస్థితి విషయంలో విధి సంకల్పం ఏమిటి, లేదా నేను రాసుకునే రాత ఏమిటి, ఆ విధి రాత ఏమిటి, విధాత రాత ఏమిటి? ఎలా అయినా ఊహించుకోండి, మీ పేరైనా పలుకోండి, లేదా దేవుడు ఏం రాశాడో అలాగే అనుకోండి. దైవం అనేది ఒక జ్ఞానం, అది మన లోపల కలగాల్సిన భావం. ఆ జ్ఞానమే మారి స్థాయిలు మారి పరమ జ్ఞానంగా మారుతుంది, దైవ జ్ఞానం అవుతుంది. అది మన లోపల ఏర్పడాల్సిన భావన. ఈ భావనని మీరు ఫిల్టర్ చేయండి. ఏంటి నా కుటుంబ పరిస్థితికి, నా పరిస్థితికి విధి సంకల్పం ఏమిటి, విధి రాత ఏమిటి, విధాత రాత ఏమిటి, నాకు పరిష్కారం కావాలి. మీకు తెలిసి బయట కనిపిస్తూ ఉన్న సమాజంలో మీ కుటుంబస్తులైనా, రక్త సంబంధికులైనా ఎవరైనా మేడిపండులాగా కనిపించవచ్చు. కొంతమంది కొన్ని కాయలకేమో పురుగులు బయటకు వచ్చేసి కనిపిస్తూ ఉంటే, కొన్ని కాయలు లోపలే ఉండి కనిపిస్తూ ఉంటాయి, కనపడవు, మేలిమి రంగులో ఉంటుంది. పురుగు ఉన్నది వాస్తవం ప్రతి పండులో, ఒత్తిడి ఉన్నది, సమస్య ఉన్నది ప్రతి మనిషిలో వాస్తవం. కానీ ఆ ఉన్న ఒత్తిడిని తీసి పక్కకు జరిపి జీవించడమే వాస్తవ జీవితం. వాస్తవమైన సమస్యని వాస్తవంగా పక్కకు జరిపితే, వాస్తవంగా విడిచిపెడితే, వాస్తవంగా దూరం చేస్తే మానవ మనుగడకి, మన మానసిక ప్రశాంతతకి అది దోహదపడుతుంది. ఒక్కరైనా చేయెత్తి చెప్పగలరా? ఒక్కరైనా వారి నోటితో వారు చెప్పగలరా, మాకు ఏ అశాంతి లేదు, ఏ మానసిక అశాంతి లేదు, ప్రశాంతంగా ఉన్నాం అని ఒక్కరైనా చెప్పడానికి అవకాశం ఉందా? మాట్లాడే నాతో సహా లేదు. లేదు. మనిషి తేలికగా బతకడానికి అవకాశం లేదు. నిజమైన జీవితాన్ని జీవించడానికి సారవంతమైనటువంటి, ప్రశాంతమైనటువంటి, ఉన్నతమైనటువంటి బ్రతుకుని బ్రతకడానికి అవకాశం లేదు. ఎక్కడుంది? ఏ రోజుకు ఆ రోజు ఇబ్బంది పెరిగినట్టే ఉంది. ఏ రోజుకు ఆ రోజు సమస్యల వలయంలో చిక్కుకున్నట్లే ఉంది. ఏ రోజుకు ఆ రోజు వదిలిపడేది ఎలాగో అర్థం కానట్లే ఉంది. విధి జ్ఞానం అర్థం కాకపోతే, విధి సంకల్పం అర్థం కాకపోతే ఏర్పడేటువంటి సమస్థితి. అసలేంటి రైట్ సొల్యూషన్ నా ప్రాబ్లంకి? ఖచ్చితమైనటువంటి పరిష్కారం ఏమిటి నా సమస్యకి వస్తుంది? విధి సంకల్పాన్ని ఫిల్టర్ చేద్దాం. ఈ 1-2 నిమిషాలు సమయం సరిపోదు. కాన్ఫరెన్స్ అయిన తర్వాత లేదా మీ ఫ్రీ టైంలో అసలు ఏంటి ఈ వాస్తవ చైతన్యానికి నా పైన ఉన్న సంకల్పం ఏమిటని పరిశీలించండి. ఈ సంకల్పాన్ని, మీ కోరికల్ని, మీ ఆశల్ని పక్కన పెట్టి విధి సంకల్పాన్ని, విధి యొక్క కోరిక ఏమై ఉందో మీ జీవితం మీద దాన్ని అబ్జర్వ్ చేయండి, పర్యవేక్షించండి, మీకు అర్థమవుతుంది. అర్థం కాని పక్షంలో నాకు ఫోన్ చేయండి, మీకు పరిష్కారాన్ని చెప్తాను. విధి సంకల్పం ఏమైందో మీకు పరిష్కారం చెప్తాను. ఒత్తిడితో ఫోన్ చేయొద్దు, తేలికగా మనశ్శాంతిగా ఫోన్ చేయండి. వాస్తవ చైతన్యాన్ని విన్న కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి.